ఈ కాలం పిల్లలకి ఏదైనా మెసేజ్ ఇవ్వాలని అంటే ఏమి ఇస్తావే నువ్వు? చెప్పు. ఏదైనా ఆ, పనికొచ్చే విషయం ఏదైనా చెప్పాలా ఈ కాలం పిల్లలకంటే ఏం చెప్తావు చెప్పు.
ఫోన్లు పట్టి ఆడద్దు,
ఆ,
మంచి అదొకటి పని చేసుకోవాలి, గారెలు చేసుకోవాలి, రొట్టె చేసుకోవాలి.
ఆ,
పిచ్చి పిచ్చి తిండి తినద్దు, మంచి తిండి తినాలి, తిరగద్దు, ఫోన్లు పట్టి ఆడద్దు,
ఉమ్, ఆ, ఉమ్. ఇంకా
అడ్డమైన తిరుగుడు తిరగద్దు, ఫోన్లు పట్టి ఆడద్దు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు, వాళ్ళు అది అన్నారు వీళ్ళు ఇది అన్నారని.
ఉమ్, ఉమ్, ఆ,
ఇంకేమున్నది, పని చేసుకోవాలి.
ఉమ్,
పొద్దుగాల లేవాలి ఆడవాళ్ళు, పొద్దుగాల లేచి పని చేసుకోవాలి, పని చేసుకొని వంట చేసుకోవాలి, టిఫిన్ చేసుకోవాలి, పిల్లలను సవరించుకోవాలి, తినాలి, మళ్ళీ పనికి పోవాలి. పనికి పోయి తొమ్మిది గంటలకి పోవాలి, మళ్ళీ నాలుగు గంటలకు రావాలి, మళ్ళీ పని చేసుకోవాలి, మళ్ళీ చాయ్ పెట్టుకొని తాగాలి.
ఆ, ఇంకా ఎందుకే?
ఊరికే ఊళ్ళో పంటి
ఆ, కాదు, ఓన్లీ ఆడోళ్ళే పని చేయాలా? ఊరికనే ఎందుకు అబ్బాయిలు ఏం చెయ్యొద్దా? ఆడోళ్ళు సంపాదించాలి, పని చేయాలా?
ఆడోళ్ళు మగవాళ్ళు సంపాదించుకొస్తారు, దున్నుకొస్తారు బయటికి పోయి.
ఉమ్.
మళ్ళీ వచ్చే వరకు నీళ్ళు కాబెట్టాలి, వంట చేయాలి, పెట్టాలి.
కాదు, ఇప్పుడు ఆడోళ్ళు చేస్తున్నారు, మొగోళ్ళు చేస్తున్నారు కదా సమానంగా ఉద్యోగాలు. ఎందుకు అమ్మాయి ఇంట్లో అన్ని పనులు చేయాలి, అబ్బాయి కూడా చేయాలి కదా?
అబ్బాయి చేసేది అబ్బాయి చేస్తాడు,
అంతే కదా, చేయాలి కదా అబ్బాయిలు కూడా.
చేయాలి మరి. ఇద్దరు వాళ్ళు మంచిగా కలిసి చేసుకుంటేనే పని. ఏమో అంటారు, గతి లేని సంసారమైనా శృతి కలిసి చేసుకోవాలన్నట.
అంటే
గతి లేని సము సంసారమైనా శృతి కలిసి చేసుకోవాలి.
అంటే చెప్పవా ఏంటి అంటే ఏంటిది?
శృతి కలిసి చేసుకోవాలంటే ఇద్దరు ఒక్కటై చేసుకోవాలి
ఆహా, ఏ పనైనా ఇద్దరు కలిసి చేసుకోవాలి, అంతేనా?
చేసుకోవాలి. గతి లేని సంసారమైనా కలిసిమెలిసి ఉండాలి.
ఓకే. మ్మ్హ్మ్. అంతేనా? ఓకే అమ్మమ్మ. ఇగో నా నా సబ్స్క్రైబర్స్ అందరికి హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
హాయ్.
సబ్స్క్రైబ్ అనవే.
ఏ నాకు రాదు,
<laughs> బాయ్ చెప్పు.
బాయ్. అయితే వస్తుంది.